క్రీస్తునందు ప్రేమైన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వీడియో చూస్తున్నందుకు మీకు అందరికీ ప్రభుపేట వందనాలు. పూర్తి వరకు చూడాలని కూడా కోరుతూ ఉన్నాను. ప్రేమైన దేవుని వారులారా, ఈ రోజున మారు మనసు యొక్క స్వభావం ఎలా ఉంటుందన్నటువంటి విషయాన్ని గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకొని హెచ్చరిక పొందుదాం. అదేంటంటే మారు మనసు అని అంటే మనసు మార్చుకునుట అని అర్థం. సో మనసు మార్చుకోవటం అని అంటే అంతకుముందు ఒక మనసు ఉండింది, అది మార్చుకొని మనం ఒక మంచి మనసుకి మనం మారటం అన్నమాట. అంటే మన మనసు మారింది అని అంటే మన హృదయము, మన ఆలోచనలు, మన ప్రవర్తన అన్నీ మారిపోతాయి. కాబట్టి దేవుడు ప్రధానంగా నీ శరీర మార్పు సంగతి ఏమో కానీ నీ మనసునైతే మార్చుకోమని మొదట చెప్తున్నాడు. ఎందుకంటే మనసు చెప్పినట్టే శరీరం అంతా వింటుంది కాబట్టి. కాబట్టి మీరు మారు మనసు పొందారని ఎవరినైనా అడిగితే అవును పొందామని చెప్తారు, కానీ తమ క్రియల్లో మాత్రం అలాంటి మారు మనసుకు తగిన క్రియలు చూపించలేరు. ఎందుకనంటే వారి మనసు ఇంకా సరిగా మారలేదని అర్థం. కాబట్టి మనం అర్థం చేసుకోదగిన విషయం ఏంటంటే మారు మనసు యొక్క స్వభావం, నిజంగా మారు మనసు పొంది ఎలాంటి స్వభావం కలిగి ఉంటాము అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇందులో ప్రధానంగా చాలా ప్రాముఖ్యమైన విషయాలు మీకు అర్థమవుతాయి. శ్రద్ధతో మీరందరూ ఆలకించాలని కోరుతూ ఉన్నాను. అదేంటంటే మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడి అని యూదయ అరణ్యములో ప్రకటించుచున్నాడు. యూదయ అరణ్యములో ఆ ప్రాంతంలో ఆయన ఏమని ప్రకటించాడనంటే పరలోక రాజ్యం దగ్గర పడింది, అందరూ మనసులు మార్చుకొని సిద్ధపడండి అని చెప్పేటువంటి వార్త అక్కడున్న ప్రజలకు, అరణ్యంలో ఉన్న ప్రజలకు, ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఆయన ప్రకటించ మొదలుపెట్టాడు. అలా మొదలుపెట్టినప్పుడు చాలామంది తమ పాపములు ఒప్పుకుంటూ బాప్తీసం పొందడానికి యోహాను గారి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆ సమయంలో అలా వచ్చేటప్పుడు కొంతమంది వచ్చారు. ఏడవ వచనంలో చూస్తే అతడు పరిసయ్యులలోనూ సద్దూకయ్యులలోనూ అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూసి, అంటే ఎవరు వస్తున్నారు బాప్తీసం పొందడానికి అని అంటే పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యులలోనూ బాప్తీసం పొందడానికి వస్తున్నారు. అంటే చాలామంది వస్తున్నారు అనమాట. సో ఇంతమంది వస్తున్నప్పుడు ఈ బాప్తీసం పొందేటువంటి ఉద్దేశం వాళ్ళకి ఏమర్థమైందో తెలియదు, కానీ యోహాను గారు వాళ్ళని ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏమని? సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? అంటే రాబోయే ఉగ్రత ఒకటి ఉంది, అది మనం తప్పించుకోవాలనంటే మనము ఎవరు వచ్చి బుద్ధి చెప్పగా వింటిమి? ఎవరు చెప్పారు మీకు అసలు ఒక ఉగ్రత అనేది రాబోతుందని, దాంట్లో మనం నాశనమైపోతామని, కాబట్టి ఇప్పుడే మన మనసులు మార్చుకొని మనము దేవుని కొరకు బ్రతకాలనేటువంటి వార్త మీకు ఎవరు చెప్పారని వచ్చి మీరు బాప్తీసం పొందుతున్నారు అనేటువంటి ప్రశ్న వేశాడు. చూడండి, ఇలాంటి ఒక ప్రశ్న ఏంటనంటే రాబోయే ఉగ్రతను గురించినటువంటి అవగాహన కలిగిన వారు దాన్ని తప్పించుకోవడానికి తమ మనసులు మార్చుకోవాలి అనేటువంటి ఒక హెచ్చరికను అక్కడ ఉన్నటువంటి యోహాన్ గారు వారికి ఇస్తున్నారు. అలాంటి హెచ్చరిక ఈరోజు మనకు కూడా ఉంది. కాబట్టి దానికి ఏమన్నాడు ఆయన పరిష్కారం? ఎవరు వచ్చి మీకు బుద్ధి చెప్పారని మీరు బాప్తీసం పొందుతున్నారు? ఫస్ట్ మీరు ఏం చేయాలని అంటే మారు మనసుకు తగిన ఫలమును ఫలించండి. అంటే మారు మనసుకు తగిన ఫలము మనం ఫలించాలి. అంటే మారు మనసు యొక్క క్రియలు ఏవైతే ఉంటాయో అవి మనము చేసి ఫలించాలనేటువంటి హెచ్చరికని యోహాను గారు ఆ రోజున వారికి చెప్పారు. ఈరోజు మనకు కూడా అలాంటి హెచ్చరిక చెబుతున్నాడని మనం భావించవచ్చు. ప్రియమైన దేవుని వారలారా, మనం బాగా ఆలోచన చేస్తే మారు మనసుకు తగిన ఫలములు ఎలా ఫలించాలి, ఎలాంటి ఫలితాలు దేవుడు మన దగ్గర నుంచి కోరుతున్నాడు అనేటువంటి దానికి ఒక నాలుగు విషయాలు మనం ప్రధానంగా ఆలోచన చేద్దాము. అదేంటంటే యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, అక్కడ మారు మనసును గురించినటువంటి ఒక ప్రధానమైనటువంటి హెచ్చరికలు మనకు కనబడతాయి. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని నేను చదువుతున్నాను, చూడండి ఒకసారి. అయితే దుష్టుడు తాను చేసిన పాపములను విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరలా అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే మారు మనసుకు తగిన ఫలములో మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, మారు మనసు, నా మనసు మారింది అని తెలియటానికి మనం మొట్టమొదట మన జీవితంలో జరగాల్సింది ఏంటంటే పాపములను విడిచి, పాపమును విడిచిన వాడు మారు మనసు పొందాడని అర్థం. ఎవరు ఇది ఇది ఎవరు మనకు సర్టిఫై చేస్తారు అని అంటే ఎవరో సర్టిఫై చేయాల్సిన అవసరం లేదు, మనకి మనముగానే సర్టిఫై చేసుకోవచ్చు. నేను పాపాన్ని విడిచానా లేక కొనసాగిస్తున్నానా అనేటువంటిది ఎవరో వచ్చి మనకి చెప్పవసరం లేదు. మనకి మనకి మన ఆత్మయే మనకు చెబుతుంది నువ్వు పాపాన్ని విడిచావు లేదా విడవలేదని. కాబట్టి పాపమును విడిచి దేవుని దగ్గరికి రావాలి, అప్పుడు మారు మనసు జరిగిందని అర్థం. తర్వాత మరొక సందర్భాన్ని మనం చూసినప్పుడు ఇరవై మూడవ వచనంలో చూస్తే, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే. ప్రవర్తన దిద్దుకోవాలి. మారు మనసు అని అంటే అర్థం ఏంటనంటే పాపములు విడిచుట మారు మనసు, అలాగే ప్రవర్తనను దిద్దుకొనుట కూడా మారు మనసు. తమ ప్రవర్తన దిద్దాలి, సరిదిద్దుకోవాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. అలాగే మూడవ వచనాన్ని మనం చూస్తే ఇరవై ఏడవ వచనంలో ఆయన ఏమంటున్నాడు? మరియు దుష్టుడు తాను చేయుచూ వచ్చిన దుష్టత్వము నుండి మరలి, దుష్టత్వము నుండి మరలి. చూడండి అసలు ఈ పదాలు ఎలా ఉన్నాయనంటే పాపమును విడిచి ప్రవర్తన దిద్దుకొని, దుష్టత్వము నుండి మరలి అంటే విడిచిపెట్టి. సో ఎటొచ్చి తమ హృదయము, మనసు, క్రియలు ఇవన్నీ మారాలని చెప్పేసి దేవుడే కోరుకుంటున్నాడు. దుష్టత్వము నుండి మరలి. తర్వాత మరొకటి మనం చూస్తే ముప్పై వచనంలో, కాబట్టి ఇశ్రాయేలీయులారా ఎవరి ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును, మనసు తిప్పుకొని మీ అతి మీ మీ అక్రమములను మీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టండి. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? మనసు త్రిప్పుకొని, మనసు తిప్పుకోవాలి అంటే మారు మనసు యొక్క ఉద్దేశం ఏంటనంటే మనసు తిప్పుకోవాలి, చెడ్డ పనులు చేయకుండా తమ మనసును తిప్పుకొనుట అనేటువంటి ఒక ఉద్దేశాన్ని ఆయన చెబుతున్నాడు. కాబట్టి మారు మనసు ఏంటి? మారు మనసు అని అంటే పాపాలు విడిచిపెట్టడం, ప్రవర్తన దిద్దుకోవటం, దుష్టత్వము నుండి మరలటం, అదేవిధంగా తమ మనసును త్రిప్పుకోవటం, ఇవన్నీ కూడా మారు మనసు యొక్క క్రియలు.
సో ఇవి ఇలా చేసిన వాడు తమ మనసుని మార్చుకున్న వాడితో సమానం. పాపములు విడిచిపెట్టకుండా అలాగే చేస్తూ ఉంటే మనసు మారలేదని అర్థం. తమ ప్రవర్తన దిద్దుకోకపోతే అది మనసు మారలేదని అర్థం. దుష్టత్వం నుండి మరలకపోతే అది మనసు మారలేదని అర్థం. అలాగే మనసు తిప్పుకోకుండా ఉంటే ఇంకా మనసు తిరగలేదు కాబట్టి అసలు దేవుని వైపు కూడా తిరగలేదని అర్థం. కాబట్టి ఇలాంటి ఒక జీవితం ఉంటే కనుక దానివల్ల మనకి ప్రమాదమే తప్ప మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనం అనేటువంటిది లేదని గుర్తుంచుకోవాలి. కాబట్టి మారు మనసు యొక్క ఫలము అంటే మేము మారు మనసు పొందాము అనడానికి ఫలం ఏంటి? అసలు మనం ఏ ఫలాలు ఫలించాలి ఆ టైంలో? మారు మనసు యొక్క ఫలములు ఫలించాలని చెబుతున్నాడు కదా. ఎలాంటి ఫలములు రావాలి? ఇందాక నాలుగు విషయాలు మనం చూసాం. పాపాన్ని విడవాలి, ప్రవర్తన దిద్దుకోవాలి, దుష్టత్వాన్ని మరలాలి, మనసు తిప్పుకోవాలని చెప్పాం. కాబట్టి వాటికి తగినట్టుగా అదే అదే సందర్భాల్లోనే ఇరవై ఒకటి వచనంలో మీరు చూస్తే పాపమును విడిచిన వాడు ఏం చేయాలని అంటే నీతిని అనుసరించి న్యాయం జరిగించాలి. పాపాన్ని విడిచిన వాడు ఏం చేయాలి? మారు మనసు యొక్క ఫలము ఏంటి అని అంటే పాపాన్ని విడిచిన వాడు నీతి న్యాయములను జరిగించాలని చెప్పాడు. అలాగే రెండవ సందర్భాన్ని మనం చూస్తే తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుట అన్నాడు. అంటే తమ ప్రవర్తన దిద్దుకొనుట, మారు మనసు పొందట, దాని ఫలం ఏంటి? దిద్దుకొని బ్రతుకుట. ప్రవర్తన దిద్దుకుంటే సరిపోదు, దిద్దుకున్న ప్రవర్తన ప్రకారంగా ప్రవర్తించినప్పుడు, నడిచినప్పుడు, బ్రతికినప్పుడు అప్పుడు దాని యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తున్నామని అర్థం. అలాగే ఇరవై ఎనిమిదవ వచనంలో ఆయన ఏమంటున్నాడు? తాము చేయుచూ వచ్చిన పాపపు క్రియలు, అతిక్రమములు ఏమైతే ఉన్నాయో వాటిని మానుట, మానివేయటం. మానివేయటం ద్వారా మనం ఏం చెబుతున్నాము? తాను చేయుచూ వచ్చిన అతిక్రమ క్రియలను చేయక మానెను అంటే చేయకుండా చేయకుండా తనను తాను మార్చుకున్నాడు. అంటే తాను చేయుచూ వచ్చినటువంటి అతిక్రమ క్రియలు ఇక చేయడు అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. అలాగే చివరిది నాలుగో సందర్భాన్ని మనం చూసినప్పుడు ముప్పై ఒకటో వచనంలో ఆయన ఏమంటున్నాడు? మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇది మారు మనసు యొక్క ఫలము. నూతన హృదయము, నూతన బుద్ధి మనలో రావాలి. అంటే మనకు ముందున్నటువంటి హృదయము ఏదైతే ఉండిందో, మారు మనసు పొందక ముందు ఉన్న హృదయం ఏదైతే ఉందో అది దేవునికి ఇష్టం లేదు. దేవునికి ఇష్టం, దేవుడు మెచ్చుకోవట్లేదు దాన్ని. కాబట్టి మనం ఏం చేయాలి? నూతన హృదయాన్ని తెచ్చుకోవాలి, నూతన బుద్ధిని మనం తెచ్చుకోవాలి. అంటే మన మనసుని మార్చుకోవటమే, మరేమీ లేదు. ఉదాహరణకి చాలాసార్లు పిల్లలు ఏదైనా చెబితే విన్ వినరు. వాళ్ళు విననప్పుడు ఏం చేస్తారు? గట్టిగా రెండు దెబ్బలు వేస్తారు. దెబ్బలు వేసినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? వెళ్ళేలాగా తమ మనసుని మార్చుకుంటారు. సరే, మా నాన్న నన్ను కొడుతున్నాడు కాబట్టి నేను వెళ్తానని చెప్పేసి అప్పుడు అనుకుంటాడు. అలాగే దేవుడు మన జీవితాన్ని మార్చుకోవాలని చెబుతున్నాడు. మార్చుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. కాబట్టి మారు మనసు మనం పొందడంతో పాటు దాని ఫలాలు కూడా మనం చూడాలి. నీతి న్యాయములు జరిగించటం, మన ప్రవర్తన దిద్దుకొని బ్రతకటం, అలాగే నూతన హృదయమును నూతన మనసును కలిగి మనం బ్రతకటం, అంటే ఇవన్నీ కూడా దేవుడు కోరినట్టుగా మనం జీవించాలని చెబుతూ ఉన్నాయి. ఒకవేళ మన మనసు మారకపోతే ఆ రోజున వారితో యోహాన్ గారు అన్నట్టు సర్ప సంతానమా అంటే పాము సాతాను సంతానం. మనం మనసు మారకుండా మనకి నచ్చినట్టుగా మనం బ్రతుకుతూ ఉంటే ఇప్పటికీ కూడా మనం ఇంకా సాతాను యొక్క సంబంధికులుగానే మనం బ్రతుకుతున్నట్టు. కాబట్టి మనం అర్థం చేసుకుంటున్న సంగతి ఏంటంటే మారు మనసుకు తగిన ఫలములు మన జీవితంలో రావాలి. అబద్ధమాడుట మాని, వ్యభిచారములు మాని, దుష్టత్వమును మాని, ఎన్నో విషయాలు సంఘములో ఉన్న వారికి ఇవి తగవు, విసర్జించుడి అనేటువంటి ఎన్నో సందర్భాలు మనకు క్రొత్త నిబంధనలో కూడా మనకు కనిపిస్తాయి. కాబట్టి ఏ దేవుడు ఏం కోరుకుంటున్నాడు అనేటువంటిదే మనం అంతిమంగా చేయాల్సినటువంటి ఒక ప్రధానమైన విషయము. కాబట్టి ఇట్టి విషయాన్ని మనం గుర్తుంచుకొని దేవుని యెడల భయభక్తులతో బ్రతకాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ హెచ్చరిస్తూ మీ అందరికీ ప్రభుపేట వందనములతో ముగిస్తున్నాను. అందరికీ ప్రభుపేట వందనాలు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.